Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నేనైతే ఈరోజు ఈ వీడియోలో వసంత పంచమి రోజు పూజ ఎలా చేసుకుంటారు అనేది మొత్తం మీకు క్లియర్గా చెప్తానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, మిస్ కాకండి. వసంత పంచమి రోజు పూజ ఎలా చేసుకుంటారు అనేది తెలుసుకోండి. ఫస్ట్ అయితే వసంత పంచమి, దీనినే మాఘశుద్ధ పంచమి అని, శ్రీ పంచమి అని కూడా అంటారండి. ఈరోజు సరస్వతీదేవి పుట్టినరోజు. సరస్వతీదేవి మూలా నక్షత్రంలో జన్మించారండి. అందుకే వసంత పంచమి నాడు సరస్వతీదేవిని పూజిస్తే జ్ఞానవంతులు అవుతారని, అఖండ విద్యావంతులు అవుతారని చాలామందికి విశ్వాసం అండి. ఫస్ట్ అయితే దీపాలు ఇలా పెట్టుకోవాలండి. తెల్లని దీపాలు మనకి వెండివి ఉంటే వెండి దీపాలతో పూజ చేసుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమ్మవారికి ఏదైనా తెల్లనిది ఇష్టము సరస్వతీ మాతకి. అందుకనే తెల్లనివి లేకపోయినా స్టీలు అయినా సరే ఇలా పెట్టుకొని మనం ఫస్ట్ అయితే కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి దీపాలన్నిటికీ. తర్వాత ఆవు నెయ్యితో ఇట్లాగా దీపాలలో ఆవు నెయ్యి వేసి ఇట్లాగా ఒత్తులైతే వేసి పూజించుకోవాలండి. నేనైతే పువ్వొత్తులు వేశాను పూజ చేయడానికి. ఇలా పువ్వొత్తులు ఉంటే పువ్వొత్తులైనా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్ ఉన్న నార్మల్ ఒత్తులు ఉన్న అవి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలాగా అన్ని దీపాలకి కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని పూ పూజించుకోవాలి. ఆ తర్వాత అయితే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. చెప్పాను కదా, ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి పూజ స్టార్ట్ చేయాలి. పిల్లల విద్యాభ్యాసానికి ప్రారంభమైన అక్షరాభ్యాసం చేస్తే చాలా మంచిదని చెప్తారండి. అందుకే అందరం సరస్వతీదేవి పూజ చేసుకుంటే ఆమె అనుగ్రహం, ఆమె దీవెనలు మనకెంతగానో ఉపయోగపడతాయండి. అందుకే అమ్మని ఒకసారి తలుచుకుంటే చాలు, మన మనసు ఎంతో పులకరింపజేస్తుంది. అమ్మకు ఉన్న సహస్రనామాలలో అత్యున్నతమైన ద్వాదశ నామాలు నేను ఒక్కసారి చెప్తానండి, తెలుసుకుందాము. మొదటి నామం భారతి, రెండవ నామము సరస్వతి, మూడవ నామము శారద, నాలుగవ నామము హంసవాహిని, ఐదవ నామము జగ జగతిఖ్యాత, ఆరవ నామము వాగీశ్వర, ఏడవ నామము కౌమారి, ఎనిమిది బ్రహ్మచారిణి, తొమ్మిదవ నామము బుద్ధిదాత్రి, పదవ నామము వరదాయిని, పదకొండు క్షుద్రఘంట, పన్నెండవ నామము భువనేశ్వరి. చదువుల తల్లి సరస్వతి ద్వాదశ నామాలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇలా వీడియోలో చూపించిన విధముగా పుస్తకాలు, మన పిల్లల పుస్తకాలు, పెన్సిల్స్ అన్నీ పూజలో పెట్టుకోవాలండి. చూడండి, అమ్మవారు ఎంత కాంతివంతంగా కనిపిస్తున్నారో దీపాల వెలుగులో. మొక్క వచ్చేసి అయితే ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇలాగా దీపారాధన అయితే చేసుకోవాలండి వసంత పంచమి రోజు.
అమ్మవారిని ఆరాధిస్తే ఆమె అనుగ్రహం అయితే మన పైన ఉంటుంది. చూడండి, అమ్మవారి ముఖం ఎంత కాంతివంతంగా కనిపిస్తుందో కదా. ఇక ఇప్పుడు పూజా విధానం అయితే తెలుసుకుందాము. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి పూజ. ఇలా అయితే పూజ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వసంత పంచమి రోజున ప్రాప్తకాలంలో నిద్ర లేవాలి ఫ్రెండ్స్. ప్రాప్తకాలం అంటే పొద్దున్నే చ ఐదు గంటల కల్లా నిద్ర లేచి స్నానం ఆచరించి మనం తెల్లని వస్త్రాలనైతే ధరించాలి. గంధమును మన నుదుట మన నుదుటన ధరించాలి. ముందుగా ఒక ప్రదేశంను బాగా శుభ్రం చేసుకొని, పూజ గదిని బాగా శుభ్రం చేసుకొని అక్కడ పద్మం ముగ్గును వేసి సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే ఉంచాలి. తెల్లని వస్త్రం ఉంటే మనం కింద పరిచి ఆ తెల్లని వస్త్రం పైన సరస్వతీదేవి విగ్రహాన్ని అయితే ఉంచాలి ఫ్రెండ్స్. ముందుగా గణపతిని పూజించుకోవాలి. ఆ తరువాత అమ్మవారి ఫోటో ముందు ఆవు నెయ్యితో చేసిన దీపాన్ని అయితే ఆవు నెయ్యి వేసి దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. తల్లికి తెల్లని కమలాలు అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్. మీకు కమలాలు కనుక దొరకకపోతే ఏదైనా తెల్లని పుష్పాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. నాకైతే కమలాలు దొరకలేదు, నేను తెల్లని పుష్పాలు తెచ్చి అమ్మవారి పూజ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాగైతే అమ్మవారిని పూజించుకోవాలి. సుగంధ ద్రవ్యాలను రంగరించిన గంధమును అమ్మవారికి సమర్పించుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము ఫ్రెండ్స్. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము మొదటిది క్షీరాన్నము. పరమాన్నం అంటే చాలా ఇష్టము ఫ్రెండ్స్ అమ్మవారికి. పరమాన్నము మనం సమర్పించుకోవచ్చు అమ్మవారికి ప్రసాదంగా. రెండవది తెల్లని నువ్వులతో చేసిన ఉండలు, నువ్వుల ఉండలు కూడా అమ్మవారికి చాలా ఇష్టము. మూడవది ఆవు పాలైనా సమర్పించుకోవచ్చు. నాలుగవది ఆవు నెయ్యి. ఐదవది ఆవు పెరుగు, ఆవు వెన్న. ఇలా వీటిలో ఏదైనా ప్రసాదం అమ్మవారికి మనం పూజలో సమర్పించుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా ఇందులో ఏదైనా మీ శక్తి కొలది ఇచ్చి అమ్మవారికి ప్రసాదం సమర్పించుకొని ఆ తరువాత సరస్వతీదేవి మంత్రాన్ని అయితే చదువుకోవాలి ఫ్రెండ్స్. ఆ మంత్రం అయితే ఇప్పుడు నేను చెప్తాను, వినండి. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఇలా ఈ మంత్రాన్ని అయితే చదువుకోవాలండి. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అమ్మవారిని అయితే పూజించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు చదువుకునే విద్యార్థులున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు ఈ పూజ అయితే ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన వసంత పంచమి వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆ రోజునైతే చదువుకునే పిల్లలున్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కళ్ళు ఈ పూజ అయితే చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళ మీద అమ్మవారి అనుగ్రహం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీ పిల్లలతో కూడా ఈ పూజ అయితే చేపించండి. ఇప్పుడు నేను మంత్రం అయితే చెప్పాను కదా, ఆ మంత్రాన్ని కూడా పిల్లలతో పఠింపజేయండి. అప్పుడు పిల్లలకి చాలా బాగా చదువు అయితే వస్తుంది, అన్నిట్లో పిల్లలు రాణిస్తారు, విద్యావంతులవుతారు. ఈ విధంగా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పూజ అయితే చేసుకోండి. తర్వాత బుక్స్ కూడా పిల్లలవి పెట్టి, బుక్స్, పెన్నులు, పెన్సిల్స్ అవన్నీ కూడా పెట్టి పూజించుకోవాలి ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలో చూపించాను కదా, అలాగా మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే నా వీడియోని అందరూ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగా ఈ వీడియోలో చూపించిన విధంగా సరస్వతీదేవి పూజ అయితే చేసుకొని వసంత పంచమి నాడు ఆ అమ్మ అనుగ్రహాన్ని అయితే మీరు అందరూ పొందండి ఫ్రెండ్స్. అలాగే ఆ సరస్వతీమాత అనుగ్రహం మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. మీ పిల్లలకి చదువు అయితే చాలా బాగా రావాలని ఆ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఇలాగ అమ్మని పూజించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని అయితే పొందండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా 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 ధన్యవాదాలండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ సరస్వతీ దేవి అయి నమః. ఓం శ్రీ సరస్వతీ దేవి అయి నమః. Thank you for watching friends. Bye bye.